Hello friends, welcome to SK vlogs. ఈరోజు మన వీడియో కంటెంట్ ఏంటంటే హైదరాబాద్కి సరౌండింగ్స్లో ఒక 2-3 వాటర్ ఫాల్స్ ఉన్నాయన్నమాట. సో ఆ వాటర్ ఫాల్స్ నేను ఆల్రెడీ గూగుల్ సెర్చ్ చేస్తే కొన్ని పిక్స్ అయితే ఉన్నాయి. సో ఆ పిక్స్ నేను చూసిన తర్వాత నిజానికి ఈ వాటర్ ఫాల్స్ ఎంతో హైదరాబాద్ నుంచి ఎంత దూరం ఉన్నాయి అండ్ ఇది నిజంగానే ఈ వాటర్ ఫాల్స్ మనం అంటే పర్యాటకులు సందర్శిస్తున్న వాటర్ ఫాల్సా లేకపోతే ఏదో ఫొటోస్ నిమిత్తమే మాత్రమే జస్ట్ ఫర్ టైంపాస్కి ఏంటంటే జస్ట్ అలా ఫోటో తీసుకుని వచ్చేయడానికి మాత్రమే వాటర్ ఫాల్సా, అసలు ఏ ఏ వాటర్ ఫాల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అవన్నీ కూడా ఈరోజు మన వీడియో అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో. ఒకవేళ మీరు కూడా వాటర్ ఫాల్స్ హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాటర్ ఫాల్స్కి వెళ్ళాలనుకుంటే మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా, ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది ఏ వాటర్ ఫాల్స్కి వెళ్ళాలో వద్దా అని చెప్పేసి. ఇప్పుడు నేనైతే హైదరాబాద్ సరౌండింగ్లో ఒక 3-4 వాటర్ ఫాల్స్ ఉన్నాయి. అన్ని వాటర్ ఫాల్స్ అయితే ఈరోజు మేము తిరుగుతాము. తిరిగి మీకు ఏ వాటర్ ఫాల్ బెస్ట్ అనేది అయితే ఈ వీడియో చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. మీరు కూడా మీకు ఏ వాటర్ ఫాల్స్ అయితే బెస్ట్ అనిపిస్తుందో ఆ వాటర్ ఫాల్స్ని కింద కామెంట్ అయితే కామెంట్ చేసేసేయండి.
నా మొదటి వాటర్ ఫాల్స్కి అయితే ప్రయాణం స్టార్ట్ అయిపోయిందండి. ఈ వాటర్ ఫాల్ కేవలం ఎల్బీ నగర్కి 12 కిలోమీటర్ డిస్టెన్స్లో మాత్రమే ఉంది. అండ్ ఈ వాటర్ ఫాల్స్ నేమ్ ఏంటనేది మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తాను.
చూసిన ఫొటోస్ విజువల్ చూపిస్తాను, ఒకసారి ఆ ఫొటోస్ అయితే మీరు చూసేసేయండి. ఓకే, ఫోటో చూసారు కదా. ఈ ఫొటోస్లో ఇంత అద్భుతంగా ఉన్న ఈ లొకేషన్ మేమైతే ఇప్పుడు రియాలిటీకి వచ్చేసాం అనమాట. రియాలిటీకి వచ్చిన తర్వాత ఇక్కడ ఆ రియాలిటీని చూస్తే ఇది కూడా ఒక వాటర్ ఫాల్సా అన్నట్టు అనిపించింది మాకు. సో
ఇప్పుడు మీరు చూస్తున్న వాటర్ ఫాల్స్ నేమ్ వచ్చేసి కుంతల వాటర్ ఫాల్స్ అండి. ఈ వాటర్ ఫాల్స్ ఇప్పటివరకు మీరు ఫోటో చూసారు కదా, ఆ ఫొటోస్ అన్నీ ఇక్కడ దిగినవే. సో ఇది చూడడానికి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా, అసలు దీని రహస్యం ఏంటనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. నిజంగా మీకు అసలు మీ కళ్ళు చెదిరిపోతాయి అన్నమాట. ఏంటి ఇలాంటి వాటర్ దగ్గర స్నానం చేస్తారా అనిపిస్తుంది మీకు. సో ఒకసారి అయితే మీకు ఆ విజువల్స్ కూడా నేను చూపిస్తాను, చూసేసేయండి. అండ్ ఫ్రెండ్స్, మీకు దూరంగా కనిపిస్తుంది కదా ఆ బ్రిడ్జ్ వచ్చేసి హైవే అనమాట. సో మన ఔటర్ రింగ్ రోడ్ హైవే, ఆ హైవే కింద నుంచి వాటర్ ఫాల్స్ అనేది ఉంది. అండ్ మీరు ఇక్కడ చూస్తున్న వాటర్ చూసారా, ఈ వాటర్ అండి ఇంతవరకు మీరు చూసిన ఆ కింద జలపాతాల పారుతుంది కదా, ఆ వాటర్ ఫాల్స్ వచ్చేసి ఇదే వాటర్ అనమాట. అండ్ ఇది ఒక డ్రైనేజ్ వాటర్, ఇవన్నీ కూడా అసలు చాలా కంపు ఉంది ఇక్కడ. అండ్ ఈ వాటర్లో చూస్తే అసలు మొత్తం డ్రైనేజ్ మొత్తం ఇక్కడ ఉన్నట్టుంది. ఆ డ్రైనేజ్ వాటర్ అనేవి ఈ విధంగా ఈ సైడ్ నుంచి అనేవి కిందికి వెళ్తున్నాయి అనమాట. సో మనం కింది నుంచి చూసినప్పుడు ఆ వే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో, ఇలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అనమాట. కాకపోతే ఇక్కడ మనం కనీసం ఒక 10 నిమిషాలు ఉండడానికి కూడా చాలా చిరాకుగా అనిపించింది నాకైతే. సో ఈ వాటర్ మొత్తం డ్రైనేజ్ వాటరు ఆ సందులో నుంచి కిందకు వచ్చేస్తున్నాయి, కిందకు వచ్చేసి కింది నుంచి అవి వెళ్ళిపోతున్నాయి అనమాట డ్రైనేజ్ మొత్తం. బట్ మరి ఇక్కడ ఎలా స్నానం చేసినా నాకైతే అర్థం కావట్లేదు. నాకు నిజంగానే మైండ్ పోతుంది ఆ గూగుల్ పిక్స్ చూసిన తర్వాత. ఇది కుంతల వాటర్ ఫాల్స్ యొక్క నిజ స్వరూపం. అండ్ సెకండ్ వాటర్ ఫాల్స్ కూడా మన ప్రయాణం అయితే స్టార్ట్ అయింది. అండ్ ఈ వాటర్ ఫాల్ నేమ్ కూడా నేను మీకు అక్కడే చెప్తాను. అండ్ చూద్దాం ఈ వాటర్ ఫాల్ ఎలా ఉంటుందో.
అంతర్గంగా వాటర్ ఫాల్స్ అంట నెంబర్ 2 వచ్చేసి. ఇది కూడా రామోజీ ఫిలిం సిటీ ఉంది కదా, రామోజీ ఫిలిం సిటీ కొంచెం దాటేసిన తర్వాత లెఫ్ట్ తీసుకొని కొంచెం గల్లీలోకి వస్తే ఇక ఇప్పుడు మీకు చూపిస్తాను బ్యాక్ సైడ్ కొండలు.
ఆ తాటి చెట్లు అవి కనిపిస్తున్నాయి కదా, ఆ లోపలికి అయితే వాటర్ ఫాల్స్ ఉంది. సో ఉందో లేదో కూడా నాకు అంత క్లారిటీగా లేదు. దీని ఈ వాటర్ ఫాల్స్ గురించి కూడా తెలుసుకుందాం. ఇప్పుడైతే లోపలికి వెళ్దాము రండి.
సో ఫ్రెండ్స్, ఈ అంతర్గంగా వాటర్ ఫాల్స్ దగ్గర ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ చెట్టు, ఈ చెట్టు వచ్చేసి రాగి చెట్టు. ఈ రాగి చెట్టు మధ్యలో నుంచి తాటి చెట్టు అయితే ఉంది. మీకు కనిపిస్తుందా? ఈ రాగి చెట్టు మధ్యలో నుంచి ఉందన్నమాట తాటి చెట్టు. అంటే రెండు చెట్లు ఒకే చోట పెరిగాయి. ఫస్ట్ నాకు తెలిసి తాటి చెట్టు పెరిగింది, ఆ తర్వాత రాగి చెట్టు దాన్ని చుట్టుకుంటూ అలుముకుంటూ పెరిగింది అనమాట. సో ఇలాంటి చెట్లు మీ ఊర్లో కూడా ఒకరు ఉన్నట్టయితే కింద కామెంట్లో కామెంట్ చేసేసేయండి. నిజంగా ఈ చెట్టు చూడడానికి నాకైతే చాలా అంటే చాలా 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 నచ్చింది అనమాట.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఫెన్సింగ్ వేసేసారనమాట. వాటర్ ఫాల్స్ వెళ్ళడానికి ఎక్కడ కూడా రూట్ లేదు. సో ఎవరో ఇక్కడైతే ఒక చిన్నది హోల్లా పెట్టారు. ఇది వచ్చేసి ఇప్పుడు ఇందులో నుంచి అయితే మనం ఇప్పుడు వెళ్ళాలి. రావడం వల్ల చాలా వరకు జనాలు అయితే ఎవరు లేరు ఇక్కడ, మనుషులు అయితే ఎవరు లేరు. సో వెళ్ళి చూద్దాం ఈ వాటర్ ఫాల్స్ ఎలా ఉందో, దీని సంగతి ఏంటో అనేది. ఓకేనా, కంటిన్యూ చేయండి. ఈ వాటర్ ఫాల్స్ కూడా మీరు కొద్ది సేపట్లో చూపిస్తాను.
సో ఫ్రెండ్స్, అంతర్గంగా వాటర్ ఫాల్స్కి మా ప్రయాణం అయితే ఇలా అడవుల్లో కొనసాగుతుంది. సో నేను ఎక్కడి నుంచైనా వాటర్ సౌండ్ వినిపిస్తుందేమో వింటున్నాను, కానీ నాకైతే ఏం వినిపించట్లేదు. నేనైతే వాటర్ ఉన్నాయని అనుకోవట్లేదు. బట్ గూగుల్లో కొన్ని ఫొటోస్ చూసాను, ఆ ఫొటోస్ మీకు చూపిస్తాను చూడండి.
అంతర్గంగా వాటర్ ఫాల్స్కి వచ్చేసాము. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే వాటర్ ఫాల్స్. బట్ ఇక్కడైతే వాటర్ లేవు. నిన్న నైటే వర్షం పడింది, మనం వచ్చింది వర్షాకాలము, అయినా సరే వాటర్ లేవు ఇక్కడ. మీరు చూస్తున్నారు కదా. సో ఇది కూడా ఏదో ఒక చిన్న వాటర్ ఫాల్స్ అనమాట. ఎప్పుడైనా ఒక వర్షం వస్తే బాగా గట్టిగా ఒక 2-3 డేస్ వర్షం వచ్చినట్టయితే అప్పుడు ఇక్కడ నుంచి వాటర్ అయితే రావడం జరుగుతుంది. ఒకటి వచ్చేసి మీకు ఆల్రెడీ చెప్పాను, అది వచ్చేసి డ్రైనేజ్ వాటర్ ఫాల్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం వర్షం వల్ల వచ్చే వాటర్ ఫాల్సే, కానీ కాకపోతే భారీ వర్షాలు వచ్చినప్పుడు మాత్రమే ఈ వాటర్ ఫాల్స్ అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము వాటర్ ఫాల్స్ దగ్గర ఉన్నాము. ఇక్కడైతే ఎలాంటి వాటర్ కూడా లేవన్నమాట. ఇంకొక వాటర్ ఫాల్స్ కూడా వెళ్తాను, అది కూడా చూపిస్తాను. అండ్ ఫైనల్ కన్క్లూజన్ అయితే మీకు అక్కడ ఇస్తాను. ఓకేనా, వీడియో కంటిన్యూ చేయండి.
ఇప్పటివరకు మీకు 2 వాటర్ ఫాల్స్ చూపించడం జరిగింది. అండ్ థర్డ్ వాటర్ ఫాల్స్ కూడా మన ప్రయాణం అయితే స్టార్ట్ అయింది. సో ఈ థర్డ్ వాటర్ ఫాల్ అనేది ఒక పల్లెటూరులో ఉన్నట్టు అనిపించింది. ఇది దాదాపుగా ఎల్బీ నగర్కి ఒక 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. బట్ వెళ్తుంటే మాత్రం నిజంగానే ఒక పల్లెటూరులో జర్నీ చేసిన ఫీలింగ్ అయితే వచ్చింది.
And finally number 3 water falls, Majidpura water falls. And అన్ని వాటర్ ఫాల్స్ అంటున్నాడు, వాటర్ లేవేంటబ్బా అనుకుంటున్నారా? సో మన బ్యాడ్ లక్, ఇక్కడ కూడా వాటర్ లేవు. నాకు ఎందుకు అర్థం కావట్లేదు, ఎందుకంటే మనం వచ్చింది కూడా వర్షాకాలమే. అండ్ నిన్న నైటు మొన్న నైట్ 2 డేస్ కూడా బీభత్సమైన వర్షాలు పడ్డాయి మన దగ్గర. కానీ ఇక్కడ మాత్రం వాటర్ లేవు. బహుశా ఇక్కడ పడిందో పడలేదు నాకు తెలియదు. ఇది కేవలం ఎల్బీ నగర్కి 22 కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంది. అండ్ కాకపోతే ఇక్కడ లొకేషన్ మాత్రం అద్భుతంగా ఉన్నాయన్నమాట. మజీద్పుర వాటర్ ఫాల్స్ మీరు చూస్తున్నారు కదా, దానికల్లా బ్యాక్ సైడ్ ఒకవేళ వాటర్ ఉంటే ఆ వాటర్ అనేటివి ఈ బండల పై నుంచి పారుతూ ఉంటాయన్నమాట. సో చూడడానికి అప్పుడు అద్భుతంగా ఉంటుంది. కాకపోతే ప్రజెంట్ అయితే వాటర్ లేవు. సో ఇదేంటంటే మీరు ఇది ఒకానొక సీజన్లో మాత్రమే బీభత్సమైన వర్షాలు పడినప్పుడు మాత్రమే ఇలాంటి వాటర్ ఫాల్స్ అన్నీ పైకి వస్తూ ఉంటాయి. ఆ టైంలో ప్లాన్ చేసుకుంటే బెటరు. ఆ టైంలో ఎవరో ఒకరు మాలాంటి వాళ్ళు ఏ ఇన్స్టాగ్రామ్లోనో ఏ ఫేస్బుక్లోనో లేకపోతే యూట్యూబ్ రీల్స్లోనో వీడియోలు చేయడం జరుగుతుంది కదా, ఆ వీడియోలు చూసి వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని మీరైతే ఇలాంటి హైదరాబాద్ సరౌండింగ్స్ వాటర్ ఫాల్స్కి అయితే రండి. ఎందుకంటే ఈ పర్మనెంట్ వాటర్ ఫాల్స్ కాదు, ఈ కేవలం వర్షాలు బీభత్సంగా పడినప్పుడు మాత్రమే ఏర్పడే వాటర్ ఫాల్స్ కాబట్టి ఇదనమాట. సో మేమైతే చాలా ఎక్స్పెక్టేషన్ చేసి ఈ యొక్క ప్లేస్కి అయితే రావడం జరిగింది. దాదాపుగా ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న 3 వాటర్ ఫాల్స్ మీకు చూపించాను కదా, 3 వాటర్ ఫాల్స్లో 2 వాటర్ ఫాల్స్లో వాటర్ లేవు, ఒక వాటర్ ఫాల్స్లో వాటర్ ఉన్నాయి కదా, అది ఒక డ్రైనేజ్ వాటర్ అవి. సో ఆ ఫస్ట్ చూపించే ఆ ఒక వాటర్ ఫాల్స్ మాత్రం మీరు దయచేసి వెళ్ళొద్దు, అది క్లియర్గా డ్రైనేజ్ వాటర్. అండ్ ఈ 2 వాటర్ ఫాల్స్ మంచివే వర్షాలు పడితే, వర్షం పడకపోతే మాత్రం మన బ్యాడ్ లక్ అనుకోవాలి, ఇదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ చుట్టుపక్కల ఉన్న లొకేషన్స్ మీకు చూపిస్తాను, ఒకసారి చూసి ఎంజాయ్ చేసేసేయండి.
ఫ్రెండ్స్, ఈ వాటర్ ఫాల్ అన్వేషణలో నాకైతే వాటర్ ఫాల్స్ ఎక్కడ కనిపించలేదు, కానీ నేను చిన్నప్పుడు తిన్న కొండ జానపళ్ళు అయితే కనిపించే వాటిని నేను ఎంతో ప్రేమగా తినేసాను అనమాట. మీరు కూడా ఇలాంటి కొండ జానపళ్ళు మీ ఊర్లో ఎక్కడైనా తిన్నారో, ఒకరు తింటే మాత్రం కింద కామెంట్లో కామెంట్ చేసేసేయండి. ఇదండి మ్యాటర్.
నేను తిరిగిన ఈ వాటర్ ఫాల్స్లో 3 వాటర్ ఫాల్స్లో one of the best water falls ఏదైనా ఉందంటే అది ఇదే. కాకపోతే వాటర్ లేవు. వాటర్ వస్తే మాత్రం ఈ వాటర్ ఫాల్స్ నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ వాటర్ ఫాల్స్ ప్రియులు ఎవరైనా ఉంటే కింద కామెంట్లో కామెంట్ చేసేసేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మనకు సపోర్ట్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ మీకు తెలుసు కదండి, చాలా కష్టపడి వీడియోస్ తీస్తున్నాము. మా కష్టాన్ని గుర్తించి మాకు సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం గంట సింబల్ కూడా నొక్కేసేయండి. ఇది ఓకే, మరి నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.